నన్ను గుడ్డాలంటానండి నన్ను గుట్టాలంటానండి కానీ నా కళ్ళు కొడుకు నన్ను అమ్మ అంటుంటే మన పెళ్లి పెళ్లి మీద నేను పసుబాటు కూర్చున్నానండి మీరింకా నాకు తాళి కూడా కట్టలేదు చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ గులాబీ రంగుతో పెద్ద పెద్ద కళ్ళు పెట్టుకుని నా పక్కకొచ్చి చీర చెంగ లాగి చిన్న చిన్న చేతుల చాపి అమ్మా అన్నాడండి కొడుకండి అప్పటి నుంచి వాడు ఎప్పుడు నన్ను అమ్మ అన్నారు చాలు